హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వర్షాకాలంలో వచ్చే దగ్గు, జలుబులు, జ్వరాలు ఇలాంటివి రాకుండా ఉండాలంటే, గొంతు పట్టేయడం ఇలాంటివి రాకుండా ఉండాలంటే చాలా సింపుల్గా పదహైదు నిమిషాల్లో మిరియాల రసం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నాలుగు బాగా పండినటువంటి మీడియం సైజు టమాటాలని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్గా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు నానబెట్టుకొని జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి చిటపట్లాడిన తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న ఈ టమాటా రసాన్ని అంతా ఇందులో వేసుకోండి. ఈ పేస్ట్ అంతా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్నారంటే పచ్చివాసన పోతుంది అండ్ తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనము టమాటాలను ఉడికించి రసం చేసుకుంటా ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చేసుకున్నారంటే ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ మనము పులుసు చింతపండులో పులుసు తీసి పక్కన పెట్టుకుని పులుసును కూడా వేసి మీకు ఎంత రసం కావాలో అంత వాటర్ వేసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని రెండు నుంచి మూడు దాకా మిరియాల పొడి దంచి కానీ ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మరిగించుకోవాలి. ఐదు నిమిషాలు మూత పెట్టి మరిగించుకున్నారంటే రసం అనేది రెడీ అయిపోతుంది. ఆఖరిలో ఉంటే కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. ఇది జలుబు దగ్గు ఉన్నప్పుడు తింటే త్వరగా క్లియర్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.